paytm జర్నలిస్ట్, వీడి పేరు జర్నలిస్ట్ YNR అనుకుంటా. వీడికి ఒక్కొక్క వీడియోకి కొన్ని లక్షల్లో డబ్బులు తీసుకుంటాడు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. కొన్ని లక్షలే, ఒక్కో వీడియోకి కొన్ని లక్షల రూపాయలు తీసుకుంటాడు. నాకున్న సమాచారం మేరకు మీడియా వర్గాల ద్వారాగా, లేదంటే జర్నలిస్టులు నాకున్న సర్కిల్లో మనోడికి సంబంధించిన ఎవరైతే స్నేహితులు ఉంటారో, సన్నిహితులు ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు వీడు ఒక్కొక్క వీడియోకి కొన్ని లక్షల్లో తీసుకుంటాడు. లక్షలు, మామూలుగా కాదు. ఈరోజు కూడా ఒక వీడియో వదిలాడు. ఏంటంటే టీడీపీకి ఓటేస్తే, వాళ్ళు మాట్లాడిన మాటలే, ఆ 3 నిమిషాలు మాట్లాడి ఆ సొల్లంతా నేను వినిపించను, క్లియర్గా చెప్పేస్తా. టీడీపీకి ఓటేస్తే అక్క చెల్లెమ్మల బతుకులు అంధకారమే, ఆలోచించి ఓటేయండి. ఇగో పొరపాటున చంద్రబాబుకి అధికారం ఇస్తే అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన 31 లక్షల ఇళ్ల పట్టాలు 15 లక్షల మందికి పైగా సర్వహక్కులు పొందిన చుక్కల భూములకి ఇచ్చారు కదా ఇవి, అవన్నీ కూడా మళ్ళీ రీసర్వే చేసి, అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి దీని మీద ప్రచారం చేస్తున్నారు కదా, మళ్ళీ రీసర్వే చేసి లీగల్గా యాక్షన్ తీసుకుంటారనో, మళ్ళీ అవన్నీ రద్దు చేస్తారనో వాడు చేసే ప్రచారం అంటారు. మరి ఈ జర్నలిస్ట్ ఎలా అయ్యాడో మాకు అర్థం కావట్లా. ఏంటి సోర్స్ అంటే టీడీపీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. నీకు ఎలా తెలిసిందంటే మనకు వచ్చిన సమాచారం, నాకు వచ్చిన సమాచారం మేరకు నేను చెప్పేది ఏంటంటే ఒక్కొక్క వీడియోకి కొన్ని లక్షల రూపాయలు తీసుకుంటాడు. కొన్ని లక్షల రూపాయలు తీసుకొని ఉన్న సమాచారము లేని సమాచారం అన్నీ కలిపేసి ఏక ప్రచారం అన్నమాట, ఫేక్. ఎందుకో జర్నలిస్ట్ ముసుగేందుకు వైసీపీ కండువే వేసుకో, paytm మేధావ్ అని వేసుకో, paytm జర్నలిస్ట్ అని వేసుకో, అయిపోద్ది కదా. ఎవరు చెప్పారు నీకు? నేను జగన్మోహన్ రెడ్డి అనుకున్నావేంటి? రాగానే విధ్వంసం చేస్తానికి, ప్రజలను పట్టుకుని పీడించేస్తాను, కానీ జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నావా? జగన్మోహన్ రెడ్డి కాదు కదా, అక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు గారు. కక్ష సాధింపు చర్యలు ఇంకోటో ఇంకోటో ఆయన చేసే వ్యక్తి కానే కాదు. చేస్తాడా జగన్మోహన్ రెడ్డి? చేస్తాడా అలాంటి? నీకు ఇలాంటి మాటలు మాట్లాడటం సిగ్గు ఉండాలండి మీకు. కొంచెం ఓపిక పట్టండి, కొన్ని రోజులు ఓపిక పట్టండి. కొన్ని రోజులు ఓపిక పడితే మనకి ఎక్కడి నుంచి సమాచారం వచ్చింది, ఎలా సమాచారం వచ్చింది అనేది తర్వాత తెలుస్తుంది. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, ఎంత విష ప్రచారం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో అయితే లేరు. అర్థమైపోయింది. ఇలా డబ్బుడిగా ముడిపోయి ఏదైనా చేస్తారా, ఎంత నీచానికైనా దిగజారిపోతారా, చివరాఖరికి ఎంత నీచానికైనా దిగజారిపోతారు ఇలాంటి వ్యక్తులు. ఉన్న సోర్స్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు చెప్పలా, తెలుగుదేశం నాయకులు చెప్పలా కదా. మరి మీకున్న సమాచారం ఏంటి, మీకున్న సోర్స్ ఏంటి? ఏ సోర్స్తో నువ్వు ఈ వార్త చదివావు? ఎలా? మనుషులు కాదు మీరు నిజంగా. అంతకన్నా పెద్ద పదాలు అంటే వాడాలా, వాడదాం, కంగారు ఏం పడదాం, ఇంకొక 4 రోజులు ఉంటే సరిపోద్ది, వాడదాం.